ఢిల్లీ పార్టీలను నమ్మితే తెలంగాణ బతుకు సున్నా అని మరోసారి రుజువు చేసిన సందర్భం ఇది అంటూ ట్వీట్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆర్థిక వృద్ధిలో అగ్రభాగాన ఉన్న రాష్ట్రాన్ని పాతాళానికి పడేసిన ఈ పాపం క్షమించరానిది అని అన్నారు. టూరిస్టు పార్టీలను నమ్మితే జరిగే విధ్వంసమిది అని పేర్కొన్నారు. విజన్ లేని వాళ్ల చేతిలో రాష్ట్రాన్ని పెడితే జరిగే వినాశనమిది అంటూ ట్వీట్ చేశారు కేటీఆర్. నాటి 10 ఏళ్ల దార్శనిక పాలనకు నేటి దగుల్బాజీ విధానాలకు మధ్య తేడాకు 4 కోట్ల సమాజం నిశితంగా గమనిస్తుందన్నారు కేటీఆర్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. Saveen,
BRS party working president KTR X ద్వారా రెండు జాతీయ పార్టీలు congress, బీజేపీ పార్టీలపై విమర్శలు చేశారు. నిన్న చిట్చాట్ లోను రెండు జాతీయ పార్టీలను ఉద్దేశించి కొన్ని కీలకమైన కామెంట్స్ కేటీఆర్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు ఢిల్లీ పార్టీలను నమ్మితే తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలవుతోంది. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అందుకు నిదర్శనం, ఉదాహరణగా చెప్పవచ్చు అంటూ కేటీఆర్ ఎక్స్ లో స్పష్టం చేశారు. ముఖ్యంగా గత 10 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రం అగ్రభాగాన అభివృద్ధిలో ముందు ఉంటే ఇప్పుడు రాష్ట్రం విధ్వంసం వైపుగా వెళ్తోంది. విజన్ లేని వాళ్లను ఢిల్లీ పార్టీలు గద్దెనెక్కిస్తాయి, ముఖ్యమంత్రి పీఠం అప్పగిస్తాయంటూ కేటీఆర్ ఎక్స్ లో కామెంట్ చేశారు. మరోవైపు రాష్ట్రంలో వృద్ధి రేటు తగ్గుతోందంటూ కేటీఆర్ ఎక్స్ ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చిన తర్వాత నెగటివ్ పాలసీలు, నెగటివ్ పాలిటిక్స్ చేస్తోంది. ముఖ్యంగా నెగటివ్ పాలసీల విషయంలో రాష్ట్రంలో congress party అధికారంలోకి రాగానే హైడ్రా మూసి అని చెప్పారు. అదేవిధంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైల్ నిర్మాణాన్ని రద్దు చేశారు. ఫార్మాసిటీని రద్దు చేసి ఫోర్త్ సిటీ అన్నారు. ఇట్లా నెగటివ్ పాలసీలు తీసుకొచ్చారు. మరోవైపు రాష్ట్రంలో నెగటివ్ పాలిటిక్స్ చేస్తున్నారు. ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో అదే రేవంత్ రెడ్డి తన సొంత గ్రామంలో సాయిరెడ్డి ఆత్మహత్య దగ్గర నుంచి కేసీఆర్ వరకు నెగటివ్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ నిన్న కేటీఆర్ స్పష్టం చేశారు. ఈ రోజు మరోవైపు ఢిల్లీ పార్టీలు అయినటువంటి congress బీజేపీ పార్టీలను ఉద్దేశించి ఎక్స్ లో పోస్ట్ చేశారు. ముఖ్యంగా రెండు జాతీయ పార్టీలను నమ్మి ఓట్లు వేస్తే ఆ రాష్ట్రంలో అభివృద్ధి కాకుండా అభివృద్ధి నిరోధక పరిపాలన కొనసాగిస్తున్నారు, విజన్ లేకుండా పరిపాలన చేస్తున్నారు. గత 10 ఏళ్లలో రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఇప్పుడు జాతీయ పార్టీలకు నమ్మి అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీని గెలిపించారు, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ congress party రెండు పార్టీలకు ఓట్లు వేసి గెలిపించారు. ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలంతా చూస్తున్నారంటూ అర్థం వచ్చే విధంగా ఎక్స్ లో కేటీఆర్ పోస్ట్ చేశారు.
Okay, right, thank you Saveen.